ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డా, కేవలం రెండు రోజులే నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చూస్తావు బిడ్డా. ఇన్నాళ్ళను ఈ ఎదురు చూపులకి సమాధానం నీకు దొరుకుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించాలనుకుంటున్నారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం మన ముందుకు తీసుకువచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నీకింక రెండు రోజుల్లోనే ఒక పెద్ద ఆశ్చర్యం ఎదురు చూస్తుంది. ఈ లోకం ఇంతే బిడ్డా, ఈ రోజు ఉన్నట్టు రేపు అస్సలు ఉండదు. ప్రతి సందర్భం ఆశ్చర్యకరమైనదిగా ఉంటుంది. నీకు ఏమీ జరగడం లేదని నా దగ్గరికి వచ్చి చెప్పుకుంటూ ఉన్నావు కదా, ఇప్పటితో నీ జీవితం ముగిసిపోయిందని నువ్వు అనుకుంటున్నావు. కానీ అలా ఏం కాదు బిడ్డా, దీంతో ఏమీ ముగిసిపోలేదు. ఈ విషయం నువ్వు తెలుసుకోవాలి. నీ జీవితం ఇప్పుడు ఎప్పుడైనా సరే ఏదైనా జరగవచ్చు. ఇదే సందర్భంలోనే, ఇదే సమయంలోనే నీ పనులన్నీ కూడా జరుగుతాయని నీకెవరు చెప్పారో చెప్పు. క్షణక్షణం ఆశ్చర్యమైన కాలం ఉంటుంది. ఆలోచించి చూడు. కొన్ని రోజుల ముందు నువ్వు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నావు. ఎలాంటి కష్టము నష్టం లేకుండా, ఏ దిగులు లేకుండా ఉండేదానివి. ఎలాంటి బాధ్యత కూడా నీ మీద లేదు. జీవితం గురించి కొద్దిగా కూడా నీకు అవగాహన లేకుండా ఉత్సాహంగా ఉల్లాసంగా నీ మనసులో ఎలాంటి బాధ లేకుండా ఉండేదానివి. అవును కదా? జీవితం జరుగుతూ ఉండే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ నీకు నీ జీవితం కూడా పరుగులు తీస్తుంది. ఎప్పుడూ ఆనందంగా ఉండేదానివి. దేని గురించి కూడా ఆలోచన లేకుండా సంతోషంగా ఉండేదానివి. ఒక్క క్షణం, ఒక్క నిమిషం నీ జీవితం తలక్రిందులుగా మారిపోయాయి కదా బిడ్డా. ఎన్ని ఆలోచనలు, ఎన్ని సందేహాలు, ఎన్ని ఆలోచనలు, ఇది ఎలా సాధ్యం బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. దానికి సమాధానం నేను చెప్తాను విను. ఎప్పుడు కూడా జీవితం ఒకేలా ఉండవమ్మా.
నువ్వు కూడా ఎప్పుడు కూడా చిన్న బిడ్డలా ఉండిపోతావా చెప్పు? నువ్వు మంచి ఎత్తుకు ఎదగాలి, ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉండే సమయంలో నీకు ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇప్పుడున్న దానికంటే నీ మంచి జీవితానికి వెళ్ళాలని నువ్వు ఆలోచిస్తూ ఉంటావు. అది జరగపోతే ఎలా, ఇది జరిగితే ఏం చేయాలి అని ఆలోచనలతో మదనపడుతూ ఉంటావు బిడ్డ. జరగకపోతే దిగులు పడుతూ ఉంటావు. కొన్ని రోజుల ముందు వరకు నీకు దేని గురించి ఎలాంటి ఆలోచన లేకుండా వీటి గురించి ఒక సందర్భం వస్తుంది, ఈ సందర్భం ఎలా ఉంటుందని ఆలోచించావా చెప్పు? లేదు కదా. ఎన్ని బాధ్యతలున్నా ఎన్ని బాధ్యతలు నీ తల మీద బరువుగా ఉంటాయని నువ్వు తలచి కూడా చూసి ఉండవు. ఎప్పుడు కూడా నీ జీవితం కష్టాలతో ఇలా అయిపోవాలని అనుకున్నావా? లేదు కదా బిడ్డా. ఇప్పుడు మాత్రం ఈ కష్టకాలంలో మాత్రం ఎందుకిలా ఆలోచిస్తూ ఉన్నావు? ఎందుకిలా అనుకుంటున్నావు? ఆ సంతోషకాలం అయిపోయినట్టే ఈ కష్టకాలం కూడా నీకు అయిపోతుంది బిడ్డా. ఈ కాలాన్ని నువ్వు దాటి వచ్చినట్టుగానే ఆ కాలం కూడా దాటి తీరాల్సిందే కదా. కానీ ఈ సమయం, ఏ స్థితి, ఏ సందర్భం, ఏ సమయం కూడా నీకు తలక్రిందులుగా మారవచ్చు. మారే సమయం తప్పకుండా వస్తుంది బిడ్డా. ఎందుకంటే ఏది కూడా సర్వస్వంగా, స్థిరంగా, శాశ్వతం ఉండదు. తర్వాత ఆశ్చర్యంగా నీకు ఉండబోతుంది బిడ్డా. నీకు అద్భుతం కలిగించేటట్టుగా ఉంటుంది. ఈ సమయంలో కష్టపడిన తర్వాత ఆ క్షణమే ఆశ్చర్యకరమైన ఆనందాన్ని పొందుతావు. ఇందుకోసం నేను బాధపడ్డానని నీలో నువ్వే తర్వాత బాధపడతావు. ఎందుకంటే కాలం ఏది కూడా నిరంతరంగా ఏది ఉంచదు, అన్నీ కూడా తప్పకుండా మారుస్తూ ఉంటుంది. అందువల్ల ఇదే శాశ్వతం అని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు తల్లి. ఈ కష్ట సమయంలో నిన్ను కాపాడేందుకు ఎవరూ లేరని నువ్వు అనుకోవద్దమ్మా. నీకు తోడుగా నేనున్నాను కదా. నీకు ధైర్యం చెప్పడానికి నీ సాయి తండ్రి నేనున్నాను కదమ్మా. నీ చుట్టూ ఎవరూ ఉన్నా లేకున్నా సరే నేనెప్పుడు కూడా నీ జీవితాంతం కూడా నీకు తోడుగా ఉంటాను. నువ్వు మనసు విప్పి నీ కష్టాలు బాధలు అన్నీ కూడా చెప్పేది నా దగ్గరే కదా బిడ్డా. నీకన్నీ కూడా నేను నీకు అందించేలా చేస్తాను. నీకు కన్నీరు వస్తే తుడిచే చెయ్యిని నేనందివ్వనా బిడ్డా? నీకు చేతిలో నీకు వరాన్ని కూడా నేనందిస్తాను. నేను కార్చిన కన్నీటి చుక్కకి అన్నిటికి కూడా నేను వరంగా మార్చేలా నేను చేస్తానమ్మా. నా బిడ్డ బాగా కష్టపడి ఉన్నత స్థాయిలో ఉందని చాలామంది కూడా దిష్టి అనేది పెడుతూ ఉన్నారు. ఆ నరదృష్టి అంతా కూడా నేను పోగొడతాను తల్లి. నీకుండేటటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా పోగొడతాను. ఆ పోగొట్టే కాలం కూడా దగ్గరలో ఉంది. రెండు రోజుల్లో, రెండే రెండు రోజుల్లో నీకు సంతోషకాలం ఆరంభమవుతుందమ్మా. సంతోషం కలిగించడమే నేను ఇచ్చే నీకు పెద్ద వరం. ఆ ఉనికి నీకు నేనుగా ఉంటాను. దిగులు పడకుండా కన్నీరు తుడుచుకో బిడ్డా. ఇక రెండే రెండు రోజుల్లో నీకు సంతోషకరమైనటువంటి జీవితం నీకందబోతుంది. నీ సమస్యలన్నీ, నీకుండేటటువంటి కష్టాలన్నీ, బాధలన్నిటికీ కూడా జయించి నీకు చాలా సంతోషంగా మార్చుకోవడానికి అలవాటు చేసుకో బిడ్డా. ఈ రోజు కష్టం అనేది రేపనేది ఆనందంగా ఉంటుంది. కాసేపు కష్టపడితేనే ఆనందం యొక్క విలువ నీకు తెలుస్తుంది బిడ్డా. ఎప్పుడు కూడా కష్టాలనేవి శాశ్వతంగా ఉంటాయా? ఉండవు కదా బిడ్డా. ఆ కష్టాలు నీ దగ్గర ఉన్నా సరే అవి నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయిన తర్వాత నీకు సుఖాలందించే బాధ్యత నాది బిడ్డా.
నీ జీవితం కొత్త కొత్త రంగులమయంగా మారుతుంది. నీ సంతోషాన్ని నీకు అందిస్తూ జీవితం అనేది అందమైనదిగా, ఆనందమైనదిగా నీ జీవితం మలచిదిద్దడం నాది బాధ్యత బిడ్డ. అందులో కొన్ని ఆటుపోట్లు ఉండొచ్చు. అవన్నీ కూడా దాటే ధైర్యాన్ని నేనెప్పుడు కూడా ఇస్తాను బిడ్డ. ఎప్పుడూ నీ వెనకే ఉండి ధైర్యంగా నీ వెన్నులా నిల్చుని ఉంటాను. ఈరోజు నువ్వు చూసి బాధపడకు, రేపు అద్భుతాన్ని తలుచుకుని ఆనందించు. నీ జీవితంలో నువ్వెప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. నీకు నీవు మంచి దారిని చూపించాలి. అదే నా ఆశ, నీ సాయి తండ్రి ఆశ కూడా బిడ్డ. నీ కంట్లో కన్నీరు కాదు నేను చూడాల్సింది, నీ పెదాల మీద చిరునవ్వు నేను చూడాలి బిడ్డ. నీ మనసు నిండా ఆనందాన్ని నేను చూడాలి. కాబట్టి ఎప్పుడు కూడా నేను తోడుగా ఉంటాను. ఈ విషయాన్ని నువ్వు అస్సలు మర్చిపోకు. బాబా ఉండగా నీకు భయం ఎందుకమ్మా? నీకు రాబోయే రోజుల్లో అంటే ఇంకా రెండే రెండు రోజుల్లో నీ కష్టానికి ముగింపు కాలం వచ్చేసింది బిడ్డ. కాబట్టి రెండు రోజులు నువ్వు ఓపిక పట్టు. నీకు శాశ్వతమైన స్థిరమైన ఆనందం జీవితం ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ నువ్వు కన్నీరు కార్చింది చాలు బిడ్డ. ఆ కన్నీరుని తుడుచుకుని ప్రశాంతంగా నిద్రపో. కడుపు నిండా అన్నం తిను. నువ్వు నీరసించిపోతే ఎలా చెప్పు? రాబోయే ఆనందాన్ని చూసి నువ్వు సంతోషంగా జీవించాలి కదా. నీ జీవితం చిగుళ్ళు వేసుకుని మంచి పచ్చని చెట్టు వలె మారిపోతుంది బిడ్డ. కాబట్టి ఇక ఎప్పుడు కూడా దిగులు చెందకు. నీకంతా మంచి జరుగుతుంది. నీ బాబా ఎప్పుడైనా సరే నీకు మంచి జీవితాన్ని, సుఖమైన జీవితాన్ని అందిస్తారనే ధైర్యంతో ఉండు బిడ్డ. ఆ ధైర్యమే, ఆ నమ్మకమే నువ్వు కలిగి ఉంటే నీకుండేటటువంటి సగం బాధలు అన్నీ కూడా పోతాయి తల్లి. నా బాబా ఉన్నారు, అన్నీ ఆయనే చూసుకుంటారనే ధైర్యంతో ఉండు. నేనెప్పుడు కూడా నీకు అండగా నీతోనే ఉంటాను బిడ్డా. నేనుండగా దిగులెందుకమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఇచ్చినటువంటి ధైర్య సందేశాన్ని మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.